మే 1 నుంచి ఏటీఎం విత్డ్రాలో నిబంధనల మార్పు, ఛార్జీలు ఎంత పెరిగాయంటే, మీకు ఏటీఎం నుంచి పదే పదే డబ్బులు తీసుకునే అలవాటు ఉంటే కొన్ని రోజుల్లోనే ఈ అలవాటు సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. మే 1 నుంచి ఏటీఎం నుండి డబ్బులు తీసుకోవడం ఖరీదైన పనిగా మారిపోతుంది. ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజులను పెంచడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి అయితే ఇచ్చింది బ్యాంకులకి. దీని కారణంగా ఏదైనా బ్యాంక్ నుంచి ఏటీఎం నుంచి మీరు విత్డ్రా చేసినట్లయితే బ్యాలెన్స్ తనిఖీ చేసినా కూడా మునుపటి కంటే ఎక్కువ ఖర్చు అయితే అవుతుంది. గతంలో మీరు హోమ్ బ్రాంచ్ బ్యాంక్ ఏటీఎం నుంచి కాకుండా వేరే బ్యాంక్ ఏటీఎం నుంచి డబ్బు తీసుకుంటే ప్రతి ట్రాన్సాక్షన్కి 17 రూపాయలు చెల్లించాల్సి ఉండేది. దాన్ని 19 రూపాయలకి పెంచడం జరిగింది. ఇక ఇతర బ్యాంక్ ఏటీఎం నుంచి బ్యాలెన్స్ తనిఖీ చేయడానికి గతంలో ఒకరు 6 రూపాయలు చెల్లించాల్సి ఉంటే దాన్ని ఇప్పుడు 7 రూపాయలకైతే పెంచడం అయితే జరిగింది. లావాదేవీల రుసుము ఇతర బ్యాంక్ ఏటీఎం నుంచి మాత్రమే వసూలు చేయబడుతుంది అనమాట. మీరు ఉచిత లావాదేవీలు పరిమితిని దాటినప్పుడు మెట్రో నగరాల్లో హోమ్ బ్యాంక్ కాకుండా ఇతర బ్యాంక్ ఏటీఎం నుండి ఉచిత లావాదేవీలు పరిమితి 5 దాటితే, మెట్రో ఇతర నగరాల్లో ఉచిత లావాదేవీలు పరిమితి 3 దాటితే మీకైతే డబ్బులు పడి. National Payments Corporation of India NPCI ATM ఫీజులను అయితే పెంచేయింది అనమాట. సో రిజర్వ్ బ్యాంక్ కూడా దీన్ని ఆమోదించింది. బ్యాలెన్స్ విచారణ, మినీ స్టేట్మెంట్ మొదలైన సేవలకు ఎస్బీఐ ఏటీఎంలో ఎటువంటి ఛార్జీలు ఉండవు, ఎందుకంటే అది గవర్నమెంట్ బ్యాంక్ ఇది కాబట్టి. మీరు ఏ ఇతర బ్యాంకులో అయినా ఏటీఎంలో అయినా చెక్ చేసినా లేదా విత్డ్రా చేసినా 10 రూపాయలు ప్లస్ జిఎస్టీ చెల్లించాల్సి అయితే ఉంటుంది. మీ పొదుపు ఖాతాలో తగినంత మిగిలిలేదన్నా మీ ఏటీఎం లావాదేవీలు విఫలమైతే ఇప్పటికే వర్తించిన జరిమానా అయితే కార్డులో యాడ్ అవడం అయితే జరుగుతుంది. అంటే మైనస్ బ్యాలెన్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఎస్బీఐ ఏటీఎంలో తప్ప మిగిలిన ఏ ఏటీఎంలోనైనా మీరు ఇక్కడ నుంచి 5 ట్రాన్సాక్షన్లు మించి మెట్రో సిటీలో అంటే సిటీలో 3 ట్రాన్సాక్షన్లు మించి మీ బ్యాంకు కాకుండా వేరే బ్యాంక్ ఏటీఎంలో మీరు చెక్ చేసినా విత్డ్రా చేసినా 3 విత్డ్రాల తర్వాత మీకైతే డబ్బులు అయితే కట్ అవుతాయి అన్నమాట. అది కూడా 18 రూపాయల నుంచి 20 రూపాయల నుంచి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.